అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే బాయ్.
అన్న raja saab teaser వచ్చి 2 days అవుతుంది. సో ఇప్పటికి ఎలా అనిపించింది టీజర్?
టీజర్ అయితే చాలా చాలా బాగుంది అన్న, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకోటి కాకపోతే ప్రభాస్ని కొంచెం తక్కువ చూపించి యానిమేషన్స్ ఎక్కువ పెట్టడం అన్నట్లు ఫీల్ అనిపించింది. కాకపోతే 3 డైలాగులు అయితే బాగా నచ్చినాయి. ఫస్ట్ వన్ డైలాగ్ వచ్చేసి స్టార్టింగ్ ఎంట్రీలా ప్రభాస్ ఒక డైలాగ్ కొడతాడన్న, లైఫ్ అంతంత మాత్రం ఉంది అని, అది చాలా బాగా అనిపించింది. ఇంకొకటి ఏదో తాగిన మత్తుల కొరికేసి ఖర్చేసిన అని అంటాడు, అది కూడా బాగుంది. కొంచెం అంటే ప్రభాస్ కొంచెం వేరే వేరే టైప్ ఆఫ్ గా అనిపించింది అన్న ఈసారి అయితే దీంట్లో.
అన్న మొన్న కూడా మన కన్నప్ప ట్రైలర్ వచ్చింది, అందులో గెటప్ బాగుందా? సో ఇందులో బాగా అనిపించిందా? ఏది బాగా అనిపించింది నీకు?
ఎంతైనా సింగిల్ హీరోగా బాగుంటుందా, డబుల్ హీరోగా బాగుంటుందా అంటే సింగిల్ హీరోగానే బాగుంటుంది అన్న. దీంట్లోనే మంచిగా అనిపించింది. కన్నప్ప కూడా మంచిగానే అనిపించింది అన్న.
అంటే ఈ టీజర్ లో నీకు ఏం బాగా నచ్చింది అంటే ఆ విఎఫ్ఎక్స్ బాగా నచ్చిందా, లేకపోతే ప్రభాస్ యొక్క బుజ్జిగాడు లాంటి?
ప్రభాస్ ఒక స్టైల్ నాకు బాగా నచ్చింది అన్న. నాకు పంచ కట్టుకొని వస్తాడు చూడు, ఆ స్టైల్ మంచిగా అనిపించింది అన్న.
ఓకే, అంటే బుజ్జిగాడప్పుడు ప్రభాస్ యొక్క కామెడీ టైమింగ్ అంటే చాలా బాగా నచ్చుద్ది. అలాంటి టైమింగ్ మారుతి మళ్ళీ తీసుకురావడం అనేది ఎలా చూడొచ్చు అంటారు అన్న? అంటే నేను ఏమడుగుతున్నా,
అన్న నాకు ఈ డైలాగ్ గుర్తుకొస్తుంది అన్న, బండి కొంచెం మెల్లగా పోని అని అంటాడు చూడు, ప్రభాస్ ఎట్లా కొట్టిండు ఆ డైలాగ్, బుజ్జిగాడు టైప్ ఆఫ్ లోనే కొట్టిండు అని ఆలోచిస్తున్నా. అరే నువ్వు బుజ్జిగాడు అడిగితేనంటే నాకు ఆడికి పోయింది మైండ్. నిజంగా
బుజ్జిగాడు డైరెక్టర్ రామా? బుజ్జిగాడు డైరెక్టర్
బుజ్జిగాడులో మోహన్ బాబు ఉంటాడు కదన్న, అదే నా సినిమా Bujjigadu.
director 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 Bujjigadu director.
ఏంది అన్న నేను డైరెక్టర్ ఎందుకు చూస్తాను, ఎందుకు పెట్టించుకుంటానా ప్రభాస్ తప్ప. నేను డైరెక్టరు ప్రభాస్ నాకు ఇష్టమైన సినిమా చెప్పు అంటే చెప్తాను, లాస్ట్ సినిమా అంటే ఎట్లా చెప్తానా చెప్పు.
Prabhas last cinema పేరు ఏంటి? లాస్ట్ సినిమా ఒకసారి. Raja Saab డైరెక్టర్ ఎవరు?
రాజ్యసభ డైరెక్టర్ గురించి నాకేదో కదా, ప్రభాస్ గురించి అడగనా చెప్తా.
ప్రభాస్ ఇప్పటికి ఎన్ని సినిమాలు తీసినాడు? ఇవి ఎన్ని సినిమాలు తీసిన ఇప్పటికి?
అరే వర్షం లాంటి సినిమా గురించి అడగనా చెప్తా, ఎన్ని సినిమాలు తీసినట్టే.
వర్షం సినిమా డైరెక్టర్ ఎవరు?
వర్షం సినిమా డైరెక్టర్ అయినా వర్షంలో పాటలు ఏమున్నాయి అని అడగనా చెప్తా.
అంటే నీకేం తెలియదు.
ఎన్నో తెలుసా నా, ఎన్ని చెప్పినా కూడా నీకు ఏం తెలుసా తెలియదు అని అంటే నువ్వు బాహుబలి ప్రభాస్ అన్న ఇట్లాంటివి అడగనా మంచి మంచి చెప్తా.
బాహుబలి హీరో ఎవరు? హీరో హీరో
హీరోయిన్ ముగ్గురు నలుగురు ఉన్నారా అన్న, ఎవరని చెప్పాలా, తమన్నా అని చెప్పాలా లేకుంటే అనుష్క అని చెప్పాలా? ఏందన్న ఏం మాట్లాడుతున్నావు అన్న, నీకు ఏమన్నా కొంచెం అర్థమవుతుంది ఏం మాట్లాడుతున్నావు అన్నది?
ఈ కొండ మీకు ఆ కొండ మీద దుంకే సీన్ అప్పుడు ఎంతమంది జనాలు ఉంటారు? ఎంతమంది జనాలు ఉంటారు?
ఎంతమంది జనాలు ఉంటారు, ఎన్ని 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 రాళ్ళు జిమ్ముతారు, ఎన్ని కట్టెల నుంచి ఎట్లా ఎగిరొస్తారు, అవన్నీ మొత్తం స్లో మోషన్ పెట్టుకొని చూస్తే నాకు అర్థమవుతుంది అన్న.
ఆది పురుషులో మరి ప్రభాస్ గెస్ట్ రోల్ వచ్చినట్టు మహేష్ బాబు ఎలా అనిపించింది?
ఎట్లొచ్చినా కానీ ప్రభాస్ ప్రభాసే అన్న.
ఆది పురుష్ ఎవరు తీశారు?
అది ఇప్పుడు ప్రభాసే కదన్న.
డైరెక్టర్ ఎవరు?
ప్రభాస్ అన్న నాగ నా మంచి నా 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 నాగనా ఏమో పేరుంది కదా, నాగవంశ.
డైరెక్టర్ పేరు ఏం పేరు?
ఏం పేరు అన్న, నాగ ఏం పేరు ఉంది కదన్న, ఆయన పేరు తెలియదు.
ఆది పురుషులో విలన్ ఎవరు?
నేను డైరెక్టర్లను ఎందుకు పట్టించుకుంటానా?
మరి
అమ్మా ఆర్టిస్ట్ ఆ యాక్టింగ్ ఎట్లుంది, ఆ స్కిల్ ఎట్లుంది, ఇవన్నీ చూస్తాను. డైరెక్టర్ ఎవరు, ఆ సినిమా అన్న ఒకటి బాగా గుర్తుపెట్టుకో, నీకు ఒకటి జీవితంలో బాగా గుర్తుపెట్టుకో.
సరే, ఒక యాక్టింగ్ చేసి చూపి.
వెండి తెర వెనుకలో ఉన్నోడు ఓన్లీ చూపిస్తాడు అన్న అందంగా, కానీ వెండి తెర ముంగడు ఉన్నోడే ప్రపంచానికి కనబడతాడు. ఇది గుర్తు.
వెండి తెర అంటే ఏంది?
వెండి తెర అంటే ఇదేనా? అరే ఈ అమ్మాయి ఇంత చిన్న పిల్లోని లెక్క అడుగుతావేందన్న. వెండి తెర అంటే సినిమా అన్న, బుల్లి తెర అంటే చిన్న చిన్నవన్నా. ఇంకా ఏమన్నా తెరల గురించి చెప్పాలా? తెర వెనుక ఛానల్ ఉంది, దాని గురించి చెప్పాలా? చెప్పాను.
ఇప్పుడు యాక్టింగ్ అనగా ప్రభాస్ ఒక యాక్టింగ్ చేసి చూపించాడు.
ప్రభాస్ యాక్టింగ్ అంటే నాకు నిజంగా ఇష్టమైన డైలాగ్ అన్న, వీలైతే ప్రేమిద్దాం డూడ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు, పోయేదేమో.
అది ఏ సినిమా? డార్లింగ్ సినిమా? ఏ సినిమా?
ఎందుకన్నా అమ్మ మిర్చి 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 లాంటి కుర్రోడే. అరే నేను డైలాగ్ కొట్టినా అంటే దాంట్లో ఏముంది, ఆ డైలాగ్ ఎప్పుడు వస్తుంది, అరే ఏం మాట్లాడుతున్నావు అన్న, నువ్వు కాంట్రవైజ్ చేస్తున్నావా, నన్ను అవుట్పుట్ చేస్తున్నావా?
మిర్చి సినిమా, మిర్చి సినిమాలో మిర్చి cinema second heroine
Mirchi cinema second heroine Taapsee అన్న.
టాప్స్.
కాదా?
మిర్చిన డార్లింగ్, మిర్చిన డార్లింగ్ టాప్సీ.
తాప్సీ కాదా అన్న? ఏంటిది మిర్చిలో అనుష్క ఉంది అన్న హీరోయిన్?
మిర్చి డైరెక్టర్ ఎవరు? మిర్చి డైరెక్టర్ ఎవరు?
తెలియదు అన్న. అరే నువ్వు అన్ని గిట్లా గిట్లాంటి క్వశ్చన్లు అడగకన్నా. నేను డైరెక్టర్
మరి ప్రభాస్ ఫ్యాన్ ఎందుకంటున్నావు?
నేను ప్రభాస్ అంటే ఇష్టం అన్నాను అన్న. ప్రభాస్ గురించి అడుగు, ఎట్లుంది స్టైల్, యాక్టింగ్ ఎట్లుంది, దాంట్లో సీన్ ఎట్లుంది, ఈ సీన్ సినిమా ఎట్లుంది, బాగుందా బాగాలేదా?
ప్రభాస్ సందీప్ రెడ్డి వంగతో ఒక సినిమా వస్తుంది, సినిమా పేరు ఏం పేరు?
ప్రభాస్ సందీప్ రెడ్డి వంగ. అరే అది మొన్నటి వరకు చాలా పెద్ద కాంట్రవర్సీ అయిందన్న. హీరోయిన్ ఎవరినో మాట్లాడితే ఆమెతో కూడా కొంచెం ఇష్యూ, రష్మిక మందన కాదన్న, బాలీవుడ్ హీరోయిన్ తోటి కొంచెం ఇష్యూ అయింది కదన్న.
రష్మిక మందన్న, కీర్తి శెట్టి,
ఏ బాలీవుడ్ హీరోయిన్ అంటే మన తెలుగు హీరోయిన్లు అని చెప్తావే.
ఐశ్వర్య.
అరే ఏం మాట్లాడుతున్నావు అన్న? దీపిక పడుకొని.
అది సినిమా పేరు ఏం పేరు?
సినిమా పేరు తెలియదన్న. వంగ మన కాదన్న. అరే నువ్వు గిట్లా గిట్లా తికమక చేయకన్నా అన్న.
అంటే మీకు రాజ్యసభ టీజర్లో మీకు ఏం నచ్చింది, ఎందుకు చూడాలనుకున్నారు, సో ఎలా అనిపిస్తుంది?
రాజ్యసభ టీజర్లో నాకు నచ్చిందన్న, లైఫ్ అంతంత మాత్రమే ఉంది, ఈ డైలాగ్ నాకు బాగా నచ్చింది. ఇంకొకటి బండి కొంచెం మెల్లగా పోని, ఈ డైలాగ్ బాగా నచ్చింది. ఇంకోటి
ముసలోడు వైర్లు కొరికేశాడు.
ముసలోడు వైర్లు కొరికేసింది, ఇది నాకు అంత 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 తాతయ్య కాదు, నాకు ప్రభాస్ అన్న నోట్లో నుంచి వచ్చిన మాటలు కొన్ని గుర్తుకున్నాయి.
తాతయ్య.
ఇంకొకటి ఇదన్నా, దీని పేరేం పేరు, ఈ డైలాగ్ కొడతాడు చూడన్న లాస్ట్ మూమెంట్లా దగ్గరకు వచ్చినప్పుడు హీరోయిన్ నువ్వు ఏమేం పాపాలు చేసినావు అని అడిగితే అప్పుడు పాపాలు గిపాలు ఏంటండి, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తానని డైలాగ్ అది కొంచెం మంచిగా అనిపించింది. డైలాగ్ అంత గుర్తులేదు కానీ
ఈ రకంగా వింటేజ్ లుక్ లో మీరు ఎక్స్పెక్ట్ చేశారా ప్రభాస్ని?
ప్రభాస్ పంచాల మాత్రం లుక్ మస్తుందన్న కదా, నీకు ఎట్లా అనిపించింది చెప్పు? అన్న సరే అన్న, బాయ్ అన్న, పోతున్నా అన్న.
Like, share, subscribe LGTV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGT.